రాజకీయాలలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఎన్నికలలో ప్రత్యర్థులుగా పోటీ చేసిన వారు తమ వ్యక్తిగత అవసరాల కోసం ప్రత్యర్థుల్ని ప్రసన్నం చేసుకుంటారు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలలో ఇప్పుడు చోటు చేసుకుంటున్న పరిణామాలు ఇవే. మన విశాఖ కార్పొరేషన్లో జరిగిన పరిణామాలు రేపు బొబ్బిలి మున్సిపాలిటీలో కూడా జరగనున్నాయి అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రేపు బొబ్బిలి మున్సిపల్ చైర్మన్పై పెట్టిన అవిశ్వాస తీర్మానానికి కూటమి సభ్యులే కాకుండా వైసీపీ సభ్యులు కూడా మద్దతు తెలియజేసి పదవులు ఇచ్చిన పార్టీకే జలక్కిస్తారా? అది తెలుసుకోవాలంటే వాచ్ the story.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలలో కూటమి ప్రభుత్వం విజయ డంకా మోగించడంతో రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీల నాయకులలో కొత్త ఆశలు రేకెత్తాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అప్పట్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో అధికార మదంతో, అధికారుల అండదండలతో ఎన్నికలలో అప్పటి ప్రతిపక్ష పార్టీ సభ్యులను నామినేషన్లు వేయకుండా అధికారం చెలాయించి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో టీడీపీ తరపున పోటీలో ఉన్నప్పటికీ సంఖ్యాబలం లేకపోవడం, అధికార పార్టీ వైసీపీకి అడ్డుకట్ట వేయలేక మౌనంగా ఉన్న కూటమి పార్టీలు గోడ మీద పిల్లి వాటంలా అవకాశం కోసం చూస్తూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికలలో కూటమి ప్రభుత్వం రావడంతో కొత్త ఆశలు రేకెత్తాయి. దీంతో వైసీపీకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని ఆతృతతో ఎదురు చూస్తున్న టీడీపీ నాయకులు చాప కింద నీరులా తమదైన శైలిలో ఆపరేషన్ ఆకర్షకి శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు పరిపాలనపై దృష్టి సారించిన కూటమి అధినాయకత్వం, నాయకులు అభిష్టం ఒత్తిడి మేరకు స్థానిక సంస్థలలో ఒకటి బై మూడో వంతు సంఖ్యాబలం ఉన్న కార్పొరేషన్, మున్సిపల్, మండలాలు, జిల్లా పరిషత్లపై దృష్టి సారించింది. అందులో భాగంగా రాష్ట్రంలోనే ప్రధాన నగరమైన విశాఖ కార్పొరేషన్ మేయర్ పదవిపై దృష్టి పెట్టింది. ఈ మధ్య విశాఖలో జరిగిన మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానం పెట్టి సుందర నగరమైన విశాఖ కార్పొరేషన్ మేయర్ పీఠం, డిప్యూటీ మేయర్ పీఠాలను కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుని వైసీపీకి పెద్ద షాక్ ఇచ్చింది. విశాఖ జీవీఎంసీని కైవసం చేసుకున్న టీడీపీ నాయకులు అక్కడతో ఆగకుండా బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ పీఠంపై దృష్టి కేంద్రీకరించారు. ఇప్పటికే బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ గా వైసీపీకి చెందిన సావు వెంకట మురళీకృష్ణ కొనసాగుతున్నారు. బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ గా సావు ప్రమాణం స్వీకారం చేసిన నాటి నుంచి బొబ్బిలి మున్సిపల్ కౌన్సిలర్లో వేరే కుంపటి రాజుకుంది. సాహు ప్రమాణ స్వీకారం రోజున వైసీపీ సీనియర్ నాయకుడు, సీనియర్ కౌన్సిలర్ మరసాల రామారావు ప్రత్యక్షంగానే మురళీకృష్ణను వ్యతిరేకిస్తూ మున్సిపల్ సమావేశాన్ని బాయ్కట్ చేశారు. నాటి నుంచి మున్సిపల్ చైర్మన్ పై అప్పటి అధికార పార్టీకి వైసీపీకి చెందిన కౌన్సిలర్లు, వైసీపీకి చెందిన కోఆప్షన్ సభ్యులు మున్సిపల్ సమావేశంలో చైర్మన్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రతిపక్ష సభ్యులకు కూడా అవకాశం ఇవ్వకుండా వారే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ చైర్మన్ సావు వెంకట మురళీకృష్ణను ఇరకాటంలో పెట్టేవారు. ఓ సందర్భంలో వైసీపీకి చెందిన కొంతమంది చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టాలని జిల్లా కలెక్టర్కు దరఖాస్తు చేసుకోవడంతో జిల్లా వైసీపీ కన్వీనర్ చిన్నశ్రీని కలుగు చేసుకోవడం వివాదం అప్పటికి కాస్త సద్దుమణిగింది.
రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉండడం, జిల్లా నాయకులు సర్ది చెప్పడాన్ని దృష్టిలో పెట్టుకుని అవకాశం కోసం ఎదురు చూస్తున్న వైసీపీ కౌన్సిలర్లకు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల ఫలితాలు ఆక్సిజన్ను అందించినట్లుగా అయ్యింది. అప్పటి వరకు మున్సిపాలిటీల్లో జరుగుతున్న రాజకీయ పరిమాణాలను సెవెంటీ ఎంఎం స్కోప్లో వీక్షిస్తున్న మాజీ మంత్రి సుజయ్ సోదరుడు బొబ్బిలి ఎమ్మెల్యే బీపీ నాయన తనదైన శైలిలో రాజకీయ చదరంగానికి పదును పెట్టారు.
పరిపాలనలోకి రావటానికే దొడ్డిదారిలో రావటం జరిగింది. అనేక ఎలక్ట్రల్ మాల్ ప్రాక్టీసెస్ చేసి వచ్చిన తర్వాత సరే ఐదు సంవత్సరాలు వాళ్ళకే అనధికారికంగా అర్హత పొందారని వదిలేద్దాం అనుకుంటే ఆ పార్టీ కౌన్సిలర్సే అవిశ్వాసంగా వ్యక్తపరచడం జరిగింది స్వయంగా కలెక్టర్ గారికి. కాబట్టి ఎప్పుడైతే ఆ పార్టీ కౌన్సిలర్స్కే ఆ చైర్పర్సన్ మీద నమ్మకం లేదో తప్పనిసరిగా రాబోయే రోజుల్లోని ఆ పార్టీ వాళ్ళకే అవిశ్వాసం తెలిపినప్పుడు అది దాని మీద జరగవలసిన కార్యక్రమం జరుగుద్దని నేను భావిస్తున్నాను.
ఇంకేముంది, వేడి నీటికి చల్లనీళ్లు తోడైనట్లు అసమ్మతితో రగిలిపోతున్న పది మంది వైసీపీ కౌన్సిలర్లకు టీడీపీకి చెందిన పది మంది సభ్యులు తోడు కావడంతో బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం మరొకసారి తెర మీదకు వచ్చింది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ అంబేద్కర్ కు బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం కోసం లెటర్ కూడా పెట్టినట్లుగా తెలుస్తోంది. అవిశ్వాస తీర్మానంపై చైర్మన్ కోర్టును ఆశ్రయించారు. అయితే తీర్పును రేపటికి వాయిదా వేయడంతో బొబ్బిలి మున్సిపాలిటీలో ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ఇప్పటికే బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే సంబంగి కౌన్సిల్ సభ్యులకు విప్ కూడా జారీ చేసి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరూ పాల్పడవద్దని చెప్పకనే చెప్పినప్పటికీ వైసీపీలో ఉన్న పది మందికి పైగా కౌన్సిలర్లు అధికార కూటమికి మద్దతు ఇస్తారనేది జగమెరిగిన సత్యం.
ఒకటి పబ్లిక్ రెండు వేల ఇరవై ఐదు ఈ రెండింటి ద్వారా హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టులో నిన్న వాదనలు కూడా జరిగాయి. అది రేపు మండేకి పోస్ట్ అయింది. మాకు అనుకూలంగా వస్తుందని మేము అనుకుంటున్నాం. ఇది కాకుండా జనరల్గా విప్ అనేటువంటి ప్రొసీజర్ మనందరికి, మీకు మాకు రాజకీయ పార్టీలు అందరికీ తెలుసు. విప్ జారీ చేస్తున్నాం. అంతే, ఒక పార్టీకి నెగ్గి ఇంకో పార్టీ వైపు విప్ జారీ చేసిన తర్వాత కూడా వాళ్ళ చర్యలు కానీ అలాగ ఉంటే ఖచ్చితంగా అసలు దాని మీద ఆర్గ్యుమెంట్ అనేది లేకుండానే సోమోటుగా వాళ్ళ తాలూకా మెంబర్షిప్ సీజ్ చేయమని చట్టంలోనే ఉంది.
అది కలెక్టర్కి తెలియజేయాలి. కలెక్టర్ త్రీ డేస్ అంతా మ్యాండేట్ తీసుకుని మళ్ళీ ఆయన కూడా వెరిఫై చేసుకుని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
వైసీపీ విప్ జారీ చేసిన ఆ పార్టీకి చెందిన పది మంది సభ్యులు గత నెల రోజులుగా అజ్ఞాతంలో ఉంటూ బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన్తో టచ్లో ఉన్నట్లుగా సమాచారం. రేపు ప్రవేశపెట్టే అవిశ్వాస తీర్మానం సమయానికి టీడీపీకి చెందిన పది మంది సభ్యులతో పాటు వైసీపీకి చెందిన పది మంది అసంతృప్త కౌన్సిలర్లు మున్సిపల్ సమావేశ మందిరానికి వచ్చి అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలియజేస్తారని కూటమి నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ బొబ్బిలి మున్సిపల్ చైర్మన్ పీఠంను వైసీపీ నిలబెట్టుకుంటుందా, టీడీపీ కైవసం చేసుకుంటుందో రేపటి వరకు వేచి చూడాలి మరి.